ఛార్జింగ్ ఎక్కుతుంది కానీ మనకి యాంపియర్ అయితే ఏం తీసుకోవట్లేదు. చూడండి, ఛార్జింగ్ ఎక్కినట్టు మనకి సింబల్ అయితే చూపిస్తుంది దీంట్లో. ఇది వివో ఎస్ వన్ మొబైల్ అండి. ఇది వివో ఎస్ వన్ మొబైల్ మనకి ఛార్జింగ్ ఎక్కినట్టు అయితే చూపిస్తుంది కానీ సింబల్ అయితే చూపించదు. సో ఇప్పుడు మనకు మొబైల్ అయితే ఆన్ చేస్తున్నాను చూడండి, మొబైల్ అయితే ఆన్ చేస్తున్నాను. సో మనకి ఆన్ కండిషన్ లో మనకి ఛార్జింగ్ అయితే అసలు సింబల్ కానీ అసలు ఏం చూపించదు, అసలు ఏం మనకి రెస్పాన్స్ అయితే చూడండి ఆన్ కండిషన్ లో మనకి రెస్పాన్స్ అయితే అసలు ఏమీ ఉండదు, ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు కానీ అట్లాగా మనకి దాంట్లో కూడా ఏం వస్తుంది. ఇది ఛార్జింగ్ కంప్లైంట్ అయితే ఉంది, దీన్ని ట్రబుల్ షూట్ అయితే చేద్దాం సార్. ఓకే, నేను బోర్డుని అయితే ఓపెన్ చేశానండి. షీల్డ్ అయితే ఇది ఇది Vivo S one mobile, Vivo S one mobile నేనైతే షీల్డ్ కట్ చేశాను. సో దీంట్లో బీక్యూఐసి అయితే ఉంది మనకి, B Q two five eight nine zero H అనేది అయితే ఉంది. సో ఈ మొబైల్కి నేను స్కెమాటిక్ ఎదగదాం అని చెప్పేసి స్కెమాటిక్ చూశాను, లేదు. సో వివో ఎస్ వన్కి సో దా ఈ సేమ్ ఇదే మనకి పార్ట్ ఫైండర్లో మనం దీన్ని సెర్చ్ చేసి చూడడం జరిగింది, B Q two five eight nine zero అనేది. సో మనకి ఓప్పో ఎఫ్ నైన్ అనే దాంట్లో, ఎఫ్ నైన్ ప్రో అనే దాంట్లో మనకి సేమ్ ఇదే ఐసీ ఉందని చెప్పి మనకి చూపించింది. సో నేను ఎఫ్ నైన్ అయితే మొబైల్ అయితే ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇదిగోండి ఎఫ్ నైన్ స్కెమాటిక్ చూడండి, మనకి స్కెమాటిక్ లో ఆ ఈ ఐసీ సేమ్ ఇదే ఐసీ ఉంది చూడండి ఒకసారి. మనకి ఇక్కడ B Q two five eight nine zero H, ఓకేనా, సేమ్ ఇదే ఐసీ మనకైతే ఉంది. సో ఈ ఐసీని బట్టి మనకి ఈ లెగ్ లో మనకి దీనికి ట్వంటీ ఫోర్ లెగ్స్ ఉంటాయి. ఈ ట్వంటీ ఫోర్ లెగ్స్ కి మనకి ప్రతి దానికి ఒక్కొక్క ప్రాధాన్యత అనే అనేది అయితే ఉంటది. ప్రతి దానికి ఒక వోల్టేజ్ ఉంటది, ఒక జిఆర్ ఉంటది. సో మనం ప్రతి దాన్ని మనం స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి నేను కనెక్ట్ అయితే చార్జర్ అయితే కనెక్ట్ చేస్తున్నాను. అంటే మనం హార్డ్ టెస్ట్ చేద్దాం. నేను ఇక్కడ చార్జర్ అయితే కనెక్ట్ చేశాను, కనెక్ట్ చేశాను. చార్జర్ కనెక్ట్ చేసి first of all hard test చేద్దాం. సో వోల్టేజెస్ అయితే మనం చెక్ చేద్దాము. చూడండి, pin number one number twenty ఫోర్కి మనకి విపిహెచ్ అయితే వెళ్తుంది. సో నేను ఆల్రెడీ క్లాస్లో చెప్ క్లాస్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. మనకి ప్యాడ్ కౌంటింగ్ అని ఒకటి ఉంటుంది. సో ఆ ప్యాడ్ కౌంటింగ్లో మనకి ఆల్మోస్ట్ నీకు ప్రతి ఐసీకి సో మనకి స్కెమాటిక్ లేకుండా చూసుకోవడానికి మనకి ఈజీగా మనకి ఈ లైన్స్ అన్ని చెక్ చేసుకోవడానికి ఈజీగా నేను చెప్పున్నాను. సో అది ప్యాడ్ కౌంటింగ్ తెలిసిన వాళ్ళకైతే ఇది అర్థం అవుతుంది. ఓకే, నేనైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి విపిహెచ్ దీంట్లో ఇన్పుట్ అవుతుందో లేదో మనం అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వి బస్ దీనికి విపిహెచ్ అనేది ఇన్పుట్ అవుతుంది. సో మీకు అర్థం అవడానికి నేను దీని యొక్క వివో ఎస్ వన్ అనే దాంట్లో నేను కొంచెం తీసి నేను ఇప్పుడు దీంట్లో వివో ఎస్ వన్లో మీకు ఛార్జర్ డేటా అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఛార్జర్ డేటా చూడండి, మనకి వి బస్ లైన్ అనేది మనకి దీనికి మన ఛార్జింగ్ మన ఛార్జర్లో నుంచి మనకి ఈ పిన్కి చూడండి, ఫస్ట్ మన నాచ్ పాయింట్ ఇది ఒకటో పిన్ను, ఇది ఇరవై నాలుగో పిన్ అండి. సో ఈ రెండు పిన్లకు మనకి విపిహెచ్ అనేది ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయిన వెంటనే మనకి ఇరవై మూడో పిన్కి పిఎంఐడి ఉంటుంది. సో దీని మీదకి మన అంటే మన ఐసీలోకి ఫైవ్ పాయింట్ టూ అనేది ఇన్పుట్ అయిందని అర్థం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం దీన్ని చెక్ చేద్దాం. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. మనకి డయోడ్ మోడ్లో పెట్టుకోవాలి దీన్ని, సారీ వోల్టేజ్ మోడ్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఓకేనా, వోల్టేజ్ మోడ్లోకి అయితే నేను చేంజ్ చేశాను. ఒకసారి చూద్దాం. మనకి వి బస్ అనేది ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అనేది మనకి ఈ కెపాసిటీ మీదకైతే రావాలి. ఓకే, మనకి కెపాసిటీ మీదకి వచ్చింది. సో ఇప్పుడు ఒకసారి ఐసీకి ఇన్పుట్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేద్దాం. చూడండి, మనకి దీంట్లో చూపించిన విధంగా ఒకటో పిన్కి మనకి ఒక కెపాసిటీకి ఇన్పుట్ అయింది. సో ఈ కెపాసిటీ మీదకి వి బస్ అనేది ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ వచ్చింది. సో ఇప్పుడు మనకి ఐసీలోకి ఇన్పుట్ అవుతుందో లేదో మనకు తెలియాలి. ఓకే, తెలియాలంటే మనం ఒకటో నెంబర్ పిన్ మీద మనం చెక్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను చెక్ చేసి చూపిస్తున్నాను. చూడండి, రెడ్ రోప్ వచ్చి మనం చెక్ చేయాలి వోల్టేజ్ మోడ్లో, బ్లాక్ రోప్ వచ్చేసి మనకి గ్రౌండ్కి ఇచ్చేసేయాలి. సో నేను ఒకటో పిన్ మీద చెక్ చేస్తున్నాను, ఫైవ్ పాయింట్ టూ అయితే వచ్చేసింది. చూడండి, మనకు ప్రాపర్గా అయితే ఐసీలోకి అయితే ఇన్పుట్ అవుతుంది. సో నెక్స్ట్ మనం చెక్ చేయాల్సింది ఏంటంటే దీంట్లో అయితే విపిహెచ్ అనే వి బస్ అనేది ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అనేది మనకి ఐసీలోకి అయితే ఇన్పుట్ అవ్వడం అనేది జరిగింది. సో మనకి తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా రిలీజ్ అయ్యే వోల్టేజ్ ఏంటంటే ఆల్రెడీ క్లాస్లో చెప్పుకోవడం అయితే జరిగిందండి. సో నేను పిఎంఐడి మీద నేను చెక్ చేస్తున్నాను. దీని మీద మనకి ఫైవ్ వోల్టేజ్ అనేది రావాలి. తర్వాత వచ్చేసి పిఎంఐడి మీద అంటే ఇరవై మూడో పిన్కి మనకి వస్తుంది. ఇరవై మూడో పిన్ అంటే మనకి చూడండి ఇక్కడ ఈ నాచ్ పాయింట్ ఉంది కదా, ఈ నాచ్ పాయింట్ యువతల ఇది వచ్చి ట్వంటీ ఫోర్ పిన్ వస్తుంది, ఇది వచ్చి ట్వంటీ త్రీ వస్తుంది. సో ఈ కెపాసిటీ మనకి చూడండి, ఈ కెపాసిటీ వస్తుంది. ఈ కెపాసిటీ మీద మనకి ఎంత వస్తుందో చూడండి ఒకసారి.
ఫోర్ పాయింట్ త్రీ. మనకి ఎంత రావాలి ఇక్కడ? ఫైవ్ పాయింట్ టూ రావాలి ఇక్కడ, కానీ మనకి ఫ్లక్చుయేషన్ అయితే అవుతుంది. ఓకే, తర్వాత ఇది ఒకసారి చూద్దాం. తర్వాత మనకి ఏముంది, ఇంకో కెపాసిటర్ ఉంది. ఇది కెపాసిటర్ పేరు ఏంటంటే మనకి రీజియన్, ఓకేనా? ఆర్ఈజిఎన్ అనేటువంటి ఒక కెపాసిటర్ ఉంటుంది. చూడండి, ఆ కెపాసిటర్ నేను ఒకసారి చెక్ చేస్తాను. దీని మీద కూడా మనకి ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ రావాలి. సో ఈ కెపాసిటర్ మనకి ప్రాపర్గా ఉంది కాబట్టి ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అయితే వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి బూట్ క్యాప్ ఉంటుందండి, బీటీఎస్టీ అని. ఇదిగోండి ఇరవై ఒకటో పిన్కి ఈ బీటీఎస్టీ ఏంటంటే మనకి సిరీస్లో ఉంటుంది. విపిహెచ్ ఇది రిలీజ్ అయ్యి తర్వాత మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విపిహెచ్ రిలీజ్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి. చూడండి, విపిహెచ్ ఎలా రిలీజ్ అవుతుంది. ఇక్కడ మనం కాయిల్ మీద చెక్ చేసాము. సో మనకి విపిహెచ్ అనేది మనకి టోటల్లీ రిలీజ్ అవ్వట్లేదు. సో మనకి ప్రాబ్లం అయితే ఇక్కడే ఉందండి, విపిహెచ్ రిలీజ్ అవ్వట్లేదు. ఇంకొకటి వచ్చేసి పిఎంఐడి మీద మనకి ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ రావాల్సింది కాస్త మనకి ఎంత వోల్టేజ్ వస్తుంది ఇక్కడ ఒకసారి అక్కడ చూడండి, ఫైవ్ పాయింట్ టూ అంటే మనకి విపిహెచ్ అనేది రిలీజ్ అవ్వట్లేదు. ఇంకోటి వచ్చేసి పిఎంఐడి మీద, పిఎంఐడి మీద మనకి ఎంత వోల్టేజ్ వస్తుంది చూడండి, ఫ్లక్చుయేషన్ అంటే ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ రావాల్సింది మనకైతే రావట్లేదు. సో ఈ వోల్టేజ్ని ఎవరు జనరేట్ చేస్తారు? ఐసీ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఐసీ అయితే జనరేట్ చేయట్లేదు. సో మనం ఇప్పుడు కూల్ టెస్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు దాకా మనం హాట్ టెస్ట్ చేయడం అనేది జరిగింది. సో కూల్ టెస్ట్ అయితే చేద్దాము. సో నేను ఛార్జర్ అయితే కన డిస్కనెక్ట్ చేస్తున్నాను. సో ఛార్జర్ డిస్కనెక్ట్ చేసి తర్వాత మనం కూల్ టెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇవే పిన్నుల మీద మనం కూల్ టెస్ట్ చేద్దాం. దీన్ని డయోడ్ మోడ్లో పెట్టుకోవాలి మనం. వచ్చిందా diode mode? Okay, diode mode ఎప్పుడు రెడ్ రోప్ గ్రౌండ్కి ఇవ్వాలి, బ్లాక్ రోప్ చెకింగ్ ఇవ్వాలి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి విపిహెచ్ మనకి ఇక్కడ వి బస్ అయితే ఇన్పుట్ అవుతుంది కాబట్టి సో ఈ మన పిఎంఐడి మీద క్యాప్ మీద మనం చెక్ చేద్దాము. సో చూడండి, మనకి ఓఎల్ వస్తుంది. సో ఇది గ్రౌండ్ అండి, గ్రౌండ్ అయితే ఓకే, మనకి ఇక్కడ ఓఎల్ వస్తుంది. ఓకే, విపిహెచ్ మీద చెక్ చేద్దాం. చూడండి, విపిహెచ్ లైన్ ఓకే. సో దీంట్లో ఏం ప్రాబ్లం లేదు. మనకి ప్రాబ్లం అయితే మనకి స్టార్టింగ్లోనే మనకు కనపడిపోయిందండి. ఇక్కడ మన బూట్ క్యాప్ సారీ మనకు పిఎంఐడి ప్రాబ్లం ఉంది. సో ఈ పిఎంఐడి ప్రాబ్లం ఉందా లేదంటే మన ఐసీలోంచి ప్రాబ్లం చూడండి, ఇక్కడ నుంచి మనకి కనెక్టివిటీ అయితే లేదండి. సో మనకి ఐసీలోకి సో ఐసీ యొక్క ప్యాడ్ వాల్యూ అనేది దీని మీదకి రావాలి, ఇది ఓఎల్ వస్తుంది. సో దీంట్లో కనెక్టివిటీ లేదు కాబట్టి ఒకసారి దీన్ని ఒకసారి ఐసీని తీసేసి ఒకసారి చెక్ చేద్దాం, లోపల మనకి కనెక్టివిటీ ఉందో లేదో ఒకసారి చూద్దాం.
ఐసీని అయితే నేను రిమూవ్ చేసేసాను. సో మన పిఎంఐడి ఎంఐడి మీద ఎంఐడికి మన ఛార్జర్ ఐసీకి కనెక్టివిటీ ఉందో లేదో మనం చూడాలి. మొబైల్ అనేది కింద పడడం అనేది జరిగింది. సో మొత్తం దీనికి నా అక్కడికి మొబైల్ షాప్ అతను తెచ్చిచ్చాడు ఈ మొబైల్. సెంటర్ బాడీ అంతా మార్చేస్తున్నారు, దీనికి సెంటర్ బాడీ మార్చేస్తున్నారు మొత్తం టోటల్లీ. చూడండి, సెంటర్ బాడీ అంతా కొత్తదేను ఇది. సో సెంటర్ బాడీ అంతా మార్చేస్తున్నారు, కొత్త బ్యాటరీ అంత. ఈ బోర్డు కూడా చాలా వరకు బెండ్ అయితే అయ్యింది, చూపిస్తాను. బోర్డు కూడా చూడండి, ఇక్కడ ఈ షీల్డ్ అంతా చూడండి ఒకసారి, చాలా వరకు బెండ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, అంటే బెండ్ చాలా వరకు బెండ్ అయితే అయ్యింది. సో ఇది ఈ సైడ్ మనకి ఎక్కువగా ఈ ఛార్జింగ్ ఐసీ సైడ్ ఎక్కువగా బెండ్ అవ్వడం వల్ల ఏమైందంటే చూడండి, మనం ఐసీ తీసాము చూడండి, ఒక త్రీ లెగ్స్ అయితే దీనికి ఈజీగా మనకి ఊడైతే వచ్చేసాయి. త్రీ లెగ్స్ చూడండి, ఇక్కడ త్రీ లెగ్స్ అనేది ఐసీకి ఊడొచ్చేసాయండి. సో ఒకటైతే ఎన్సి, ఒక రెండు అయితే మనకి కనెక్టివిటీ అయితే ఉన్నాయి. సో నో ప్రాబ్లం, మనకు జంపర్ అయితే వేసుకొని మన మొబైల్ అయితే ఆన్ చేస్తాం. సో అందువల్ల చూడండి, పక్కనే ఉన్నటువంటి కెపాసిటర్ మనకి కనెక్టివిటీ లేకుండా పోయిందండి. సో ఇప్పుడు మనం ఒకసారి డయోడ్ మోడ్లో మనం పెట్టి చూడండి, ఈ ఎంఐడికి దీనికి దీనికి కనెక్టివిటీ అయితే రాలేదండి. సో దీనికి దీనికి కనెక్టివిటీ ఉందో లేదో చూద్దాం. చూడండి, మన కనెక్టివిటీ అయితే ఉంది. సో మనకి మొబైల్లో ఈ వోల్టేజ్ అయితే జనరేట్ చేయలేకపోయింది మనకు, అందుకనే మనకు ఓఎల్ అనేది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ రావాల్సింది కాస్త మనకి one point eight, three point three, ఆ తర్వాత వచ్చి సో ఫ్లక్చుయేషన్ అయితే అయ్యింది. సో మనకు ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అనేది రావాలి. సో నేను ఇదే ఐసీని ఒకసారి రీ రీబాల్ చేసి అయితే వేస్తాను. సో వీటికన్నిటికి మైక్రో జంపర్స్ వేసి సో నేను కనెక్టివిటీ అయితే ఇచ్చి, ఇది ఎన్సీ అండి, ఇది ఇది ఎన్సీ, సో ఇది కూడా ఎన్సీ. సో ఇది ఒకటే మనకి కనెక్టివిటీ ఉంది. సో దీన్ని వేసి నేను సో మీకు ప్రాపర్గా ఛార్జింగ్ ఎక్కుతుందో లేదో, మన కనెక్టివిటీ ఇక్కడ పిఎంఐడి మీద five voltage five point two voltage వచ్చిందో రాలేదో చెక్ చేద్దాం. ఇందాక మనం చెక్ చేసాం కదండి. సో ఇప్పుడు నేను బీక్యూఐసిని చూడండి, దాంట్లో పోయినటువంటి ఆ లెగ్స్ని అన్నిటిని తీసి అయితే నేనైతే వేయడం అనేది జరిగింది. సో మన బీక్యూ రీబాల్ చేసి వేసాను. సో ఇప్పుడు ఒకసారి చూద్దామండి, దీనికి దీనికి అంటే మన పిఎంఐడి క్యాప్కి మన బ్యాటరీ మన బీక్యూఐసి లోపలికి కనెక్షన్ ఇందాకైతే లేదండి, మనకు ఓఎల్ వచ్చింది. సో ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేద్దాము. సో డయోడ్ మోడ్లో నేను పెట్టి చెక్ చేస్తున్నాను, ఒకసారి మల్టీమీటర్ అయితే చూడండి. చూడండి, మనకి ఫైవ్ థర్టీ జిఆర్ అయితే వచ్చేసింది. సో మనకు ప్రాపర్గా అయితే వచ్చింది. సో మిగతా మనకి ఇది ఒక్కటే ప్రాబ్లం వచ్చింది కాబట్టి సో ఇందాక మనకి విపిహెచ్ కూడా జనరేట్ అవ్వలేదు. సో ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకసారి ఛార్జర్ కనెక్ట్ చేసి చెక్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ చూడండి, ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అనేది ఇన్పుట్ అయింది. సో మన మన బి బీక్యూ ఐసీలోకి, ఛార్జింగ్ ఐసీలోకి వి బస్ వోల్టేజ్ మనకి ఇన్పుట్ అయింది, five five point two voltage input అయింది అనే దానికి గుర్తు ఏంటంటే చూడండి, మనకి ఎంఐడిలో పిఎంఐడిలో మనకి ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ అనేది రావాలి ప్రాపర్గా. చూడండి, మనకి five point two five point two voltage అనేది అయితే మనకు వస్తుంది. సో మన వోల్టేజ్ అనేది మన జిఆర్ అనేది ఓకే అయింది, మన వోల్టేజ్ అనేది దీని మీదకి వచ్చేసింది. చూడండి, ఇప్పుడు మనకి విపిహెచ్ కూడా చూడండి, ఇక్కడ మనకి ఇదేంది ఇది ఆర్ఈజిఎన్. చూడండి, దీని మీద కూడా ఫైవ్ పాయింట్ టూ వోల్టేజ్ రావాలి మనకి. ఇప్పుడు ఇది వచ్చి బూట్ క్యాప్ అండి. ఒక సైడ్ వచ్చి మనకి ఎయిట్ వోల్టేజ్ అనేది రావాలి. చూడండి, ఎయిట్ వోల్టేజ్ అనేది వస్తుంది. ఇంకొక సైడ్ మనకి విపిహెచ్ వోల్టేజ్ రావాలి. చూడండి, విపిహెచ్ వోల్టేజ్ వచ్చింది. సో ఇప్పుడు మనకి విపిహెచ్ కూడా మనకి ప్రాపర్గా రిలీజ్ అయితే అయిపోయిందండి. చూడండి, మనకి ఇప్పుడు మనకి ఛార్జింగ్ సొల్యూషన్, మనకి ఛార్జింగ్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయిందండి. మనం ఒకసారి బోర్డులో పెట్టి చూద్దాము. ఇందాక మనకి ముందున్న కంప్లైంట్ ఏంటంటే మనకి బ్యాటరీ సింబల్ అయితే చూపిస్తుంది కానీ మనకి యాంపియర్స్ అయితే తీసుకోవట్లేదు మన సిక్స్ ఫోర్ ఛార్జర్లో. సో ప్రాబ్లం ఎక్కడుందో మనం అయితే లైవ్లో చేయడం అనేది ఇప్పుడు మీ కళ్ళ ముందే చేశానండి. ఇదంతా ఏంటంటే బోర్డు తోటే మనకు బెండ్ అయిపోతుంది. ఎందుకంటే దీనికి సి ఇది సెంటర్ బాడీ, సీసీ బోర్డు అన్ని చేంజ్ చేస్తున్నారండి. చూడండి, మనకి ఈ సెంటర్ బాడీ అన్ని అయితే చేంజ్ చేసి చేంజ్ చేంజ్ చేస్తున్నారండి. సో మనకి ఇది ఒరిజినల్ సెంటర్ బాడీ అయితే కాదు. చూడండి, బ్యాటరీ చేంజ్ చేశారు, తర్వాత వచ్చి సీసీ ఇది సీసీ బోర్డ్ చేంజ్ చేశారు, సెంటర్ బాడీ చేంజ్ చేశారు, కాంబో కాంబో కూడా కొత్తది వేసినట్టున్నారండి. సో మనకి ఛార్జింగ్ ఎక్కకపోయేసరికి దేనికి ఎక్కలేదంటే మీకు ఆల్రెడీ ముందు చెప్పానండి, ముందు చూపించాను. సో ఆ బోర్డు బెండ్ అవడం వల్ల మనకి కింద లెగ్స్ అనేది పోయినవి. తర్వాత వచ్చేసి పిఎంఐడి ప్రాబ్లం వచ్చింది. సో ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నందువల్ల మనకి ఛార్జింగ్ అయితే ఎక్కలేదు. చూడండి, మనకి ఇప్పుడు ప్రాపర్గా అయితే మనకి ఛార్జింగ్ అయితే ఎక్కాలి. చూడండి, ఇక్కడ చూడండి, మనకి ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది. సో అక్కడ చూడండి, మనకి యాంపియర్ అయితే తీసుకుంటుంది one point one one point six ఇక్కడ చూపించు. సో ఇప్పుడు మనకు ప్రాపర్గా ఛార్జింగ్ అనేది చూడండి, ప్రాపర్గా ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది. One point six proper charging అనేది మనకి మనకి ఛార్జింగ్ అనేది ఎక్కుతుందండి. సో మన ప్రాబ్లమ్స్ని ఇలా స్టెప్ బై స్టెప్ చెక్ చేసుకుంటూ మనం స్టెప్ బై స్టెప్ చెక్ చేసుకుంటూ మనం చూసుకోవాలండి. సో ఇప్పుడు నేను మొబైల్ ఆన్ చేసి చూపిస్తాను. ఇందాక మనకు మొబైల్ ఆన్ చేసినప్పుడు మనకి అసలు ఎలాంటి ఇండికేషన్ కానీ ఎలాంటి ఇది కానీ మనకి కనిపించలేదు. సో నేను ఇప్పుడు మొబైల్ అయితే మీకు ఆన్ చేసి చూపిస్తానండి. మొబైల్ ఆన్ చేసినా కానీ మనకి ఇక్కడ యాంపియర్ అనేది మనకి ప్రాపర్గా చూపించాలి. మొబైల్ అయితే ఆన్ చేస్తున్నాను.
ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది చూడండి సార్. మనకు వన్ పాయింట్ సిక్స్ యాంప్ అనేది ఇప్పుడు మనకి ప్రాపర్గా తీసుకుంటుంది. మనకు మొబైల్ ఇందాక మనకు ఫస్ట్లో మనం చూసినప్పుడు స్టార్టింగ్లో మొబైల్ అనేది మనకి ఆన్ చేసినప్పుడు అసలు ఛార్జింగ్ అనేది ఎక్కలేదు. సో ఇప్పుడు మనకి ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది, థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంది. సో మనకి ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ యాంప్ తీసుకుంటుంది కాబట్టి సో మనకి మొబైల్ అనేది చేస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు మనం చూపించిన విధంగా వితౌట్ స్కెమాటిక్ అండి. వితౌట్ స్కెమాటిక్కి ఎస్ వన్ మొబైల్కి ఈ మొబైల్కి స్కెమాటిక్ అనేది లేదు. సేమ్ కంపాటబిలిటీ వేరే మొబైల్ ఒకటి తీసుకొని మనం మొబైల్ అనేది రిపేర్ చేయడం అనేది జరిగింది. దానికి తోడు మనకి ఐసీ యొక్క ప్యాడ్ వాల్యూ తెలియాలి, ఆ లైన్స్ ఏమేమి లైన్స్ అనేది తెలియాలి. సో ఆ లైన్స్ ఏ ఒకటో పిన్కి ఏం లైన్ వెళ్తుంది, రెండో పిన్ మీద ఏం లైన్ వస్తుంది, మూడో పిన్ మీద ఏం లైన్ వస్తుంది, దాని యొక్క జిఆర్ ఏంటి, దాని యొక్క వోల్టేజ్ ఏంటి, ఏ లైన్లో సిగ్నల్ వస్తుంది. సో ఇవన్నీ తెలిస్తే స్కెమాటిక్ లేకపోయినా మనం ఒక మొబైల్ని, ఎనీ మొబైల్ అండి, మొబైల్ మనం రిపేర్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మీకు లైవ్లో చేసి చూపించడం అనేది జరిగింది. సో thank you అండి.